హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి థైరాయిడ్ ప్రాబ్లమ్స్కి ఎలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల దీన్ని కంట్రోల్ చేసుకోగలం తెలుసుకుందాం. అంటే ప్రజెంట్ ఉన్న థైరాయిడ్ లెవెల్స్ని కంట్రోల్గా మెయింటైన్ చేయడం, లేదంటే థైరాయిడ్ టెండెన్సీ ఏమైనా ఉన్నట్టయితే ఆ కండిషన్ మనం రాకుండా చేసుకోగలం ఇలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల. ఇవన్నీ జస్ట్ సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ మాత్రమే. మెయిన్గా థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు రెగ్యులర్గా చెకప్స్ అంటే ఇంపార్టెంట్. అంటే ఎవ్రీ త్రీ టు సిక్స్ మంత్స్లో ఒక రెగ్యులర్ చెకప్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. అలాగే ఎలాంటి స్కిప్ చేయకోకుండా కూడా థైరాయిడ్ మెడిసిన్స్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఐడియల్ బ్యాలెన్స్డ్ వెయిట్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇలా balanced weight, balanced diet maintain చేయడం వల్ల ఈ థై ఈ థైరాయిడ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ని మనం కంట్రోల్ చేసుకోగలం. బ్యాలెన్స్డ్ డైట్ అంటే డైట్లో ఎక్కువగా జింక్ సబ్స్టెన్సెస్, సెలీనియం సబ్స్టెన్సెస్ ఇలాంటివి ఎక్కువగా ఉండేలా చూసుకుంటూ ఉండాలి. ఇలా జింక్ కానీ సెలీనియం కానీ ఈ థైరాయిడ్ హార్మోన్స్ ఇంప్రూవ్ చేయడం హెల్ప్ అవుతుంది. అదేవిధంగా కొన్ని గాయిట్రోజన్ సబ్స్టెన్సెస్ అంటాం, అంటే క్యాబేజ్ కానీ లేదంటే కాలీఫ్లవర్ కానీ ఇలాంటివి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోకుండా చూసుకుంటూ ఉండాలి. దాంతోపాటు లాంగ్ టర్మ్ స్ట్రెస్ ఏమైనా ఉన్నా వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. Stress controlling exercise like breathing exercise చేసుకోవడం కానీ, లేదంటే రెగ్యులర్గా మనకు మైండ్ రిలీఫ్ ఎక్సర్సైజ్ చేయడం కానీ చాలా వరకు ఇంపార్టెంట్. ఎవ్రీ డే ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ ఈ ఎక్సర్సైజ్ కోసం మెయింటైన్ చేయడం వల్ల మనం రెగ్యులర్గా హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయగలం. అదేవిధంగా ప్రాపర్ స్లీప్ కూడా మెయింటైన్ చేస్తుండాలి. Every day to seven hours at least six to seven hours proper sleep maintain చేయడం వల్ల, అంటే కరెక్ట్ టైంకి నిద్రపోతూ కరెక్ట్ టైంకి లేయడం మెయింటైన్ చేయడం వల్ల మనం ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరగకుండా చూసుకోగలం. అలాగే అయోడైజ్డ్ సాల్ట్ని మోడరేట్ క్వాంటిటీస్లో తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకోవడం వల్ల థైరాయిడ్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అలాగే స్మోకింగ్ ఏమైనా ఉన్నా, ఆల్కహాల్ హ్యాబిట్ ఏమైనా ఉన్నా, అలాగే గాయిట్రోజెనిక్ సబ్స్టెన్సెస్ లైక్ కాలీఫ్లవర్ వాటిని అవాయిడ్ చేయడం మంచిది. దీంతో పాటు థైరాయిడ్ ఉన్న కండిషన్స్లో రెగ్యులర్గా ఫాలోఅప్స్ కానీ మెడికేషన్స్ కానీ చాలా వరకు తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఎవరైతే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నారో లేదంటే ఆల్రెడీ ప్రెగ్నెన్సీ స్టేట్లో ఉన్న కండిషన్లో ఉన్న వాళ్ళు ఈ థైరాయిడ్ హార్మోన్స్ రెగ్యులర్గా చెకప్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చెకప్ చేసుకుంటూ ఉండడం వల్ల మనం ప్రెగ్నెన్సీని కంటిన్యూషన్ ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా సేఫ్గా ప్రెగ్నెన్సీ పాసిబుల్ ఉంటుంది. అదేవిధంగా బేబీ గ్రోత్కి కానీ బేబీ యొక్క మా ఎనర్జీ కానీ మదర్ యొక్క ఎనర్జీ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చూసుకోగలుగుతాం. కాబట్టి స్ట్రెస్ మేనేజ్ చేస్తూ రెగ్యులర్ ఫాలో చేస్తూ మెడికేషన్ తీసుకుంటూ మనం ఈ థైరాయిడ్ కండిషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలం. మీరు కనుక ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, competence, compassion and నాలెడ్జ్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం జరుగుతుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call options available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు.
ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు కనుక ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. Why Fidicus homeopathy only? ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, అలాగే పర్సనల్ కేర్. ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, అదేవిధంగా సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే అదేవిధంగా ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల పేషెంట్కి మనం అడ్వైస్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ యొక్క కండిషన్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతి సిస్టమ్ అనేది మెయిన్గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అండ్ ట్రీట్మెంట్తో పాటు ఇండివిజువల్ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల మనం ఈ థైరాయిడ్ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option for your safe, effective and healthy life.
Fidicus Homeopathy.